Hi friends, welcome to my channel. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాము. ఈ వీడియోలో కలికిరి మార్కెట్ టమోటా దిగుమతి ఎంత వచ్చింది, నిన్నటి మీద ఏమైనా పెరిగిందా లేదా తగ్గిందా అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ కలికిరి మార్కెట్ టమోటా దిగుమతి గురించి తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చి ఈరోజు వచ్చిందను రెండో తారీఖున, అలాగే శుక్రవారము జనవరి నెల రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం. ఈ కలికిరి మార్కెట్కి నైట్ స్టాక్ ఎంత వచ్చింది, నిన్నటి మీద ఏమైనా పెరిగిందా లేదా తగ్గిందా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇది ఓన్లీ నైట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే. ఈ స్టాక్ ఇన్ఫర్మేషన్ తెలుసుకునే ముందు నిన్న సాయంత్రం గుర్రంకొండ మార్కెట్ ఎలా వెళ్ళింది, మొలకలచెరువు మార్కెట్ ఎలా వెళ్ళింది అనేది చూద్దాం ఫ్రెండ్స్. గుర్రంకొండ మార్కెట్ చూసుకుంటే చాలా ఫాస్ట్గానే పోయింది ఫ్రెండ్స్. వెయ్యి రూపాయలు అయితే టాప్ ధర పోయింది, బాగానే పోయినాయి ధరలు అయితే కనుక. ఇంకా మార్కెట్ ఏమీ అంత స్లో అంటే అంత స్లో ఏం పోలేదు. మదనపల్లికైనా మొలకల మొలకలచెరువు మార్కెట్ కన్నా గుర్రంకొండ మార్కెట్ కొంచెం ఫాస్ట్గానే జరిగిందనమాట. ఈ మొలకల గుర్రంకొండ మార్కెట్లో ఇరవై ఐదు కిలోల బాక్సు వెయ్యి రూపాయలు అయితే టాప్ ధర పడింది. మొలకలచెరువు మార్కెట్ చూసుకుంటే కనుక ఇరవై రెండు కిలోల బాక్సు తొమ్మిది వందల యాభై రూపాయలు అయితే టాప్ ధర పడింది. మార్కెట్ అయితే కనుక చాలా స్లోగానే పోయింది ఫ్రెండ్స్. నిన్న అలాగే మదనపల్లి మార్కెట్ కూడా స్లోగానే పోయింది. ఈ జనవరి ఫస్ట్ రావటం వల్ల మరి ఎందువల్ల తెలీదు, కొనేవాళ్ళు బయట నుంచి రావటం లేని దాని వలన ఏమని తెలీదు. చూసారు కదా. ఇంకా కలికిరి మార్కెట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ చూసుకుంటే కనుక కలికిరి మార్కెట్ స్టాక్ మూడు రోజుల నుంచి ఒకే విధంగా వస్తుంది, ధరలు కూడా ఒకే విధంగా పోతున్నాయి. నిన్న కూడా ఏడు వందలకి ఏం తగ్గలేదు మార్కెట్ అనేది, పర్వాలేదు బాగానే మార్కెట్ అనేది పోయింది కలికిరి మార్కెట్ నిన్న కూడా. ఈరోజు ధరలు స్టార్ట్ అయితే మరొక వీడియోలో తెలియజేస్తాను ఫ్రెండ్స్. మన వీడియో నచ్చితే లైక్ చేయండి.